ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. గాయత్రి పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. మకర రాశి జాతకులకి ఎటువంటి రాశి అంతా కూడా అంత అనుకూలత కాదు అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి అంత అనుకూలత కాదు. మకర రాశి జాతకులకి ఈ నాలుగు రాశి వాళ్ళు అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులు స్వరాశి అయిన మకర రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉండడం చాలా వరకు మంచిది. కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మనకు పంచాంగంలో కూడా చెప్తుంటారు, నక్షత్ర పాద భేదాలతో ఉంటే కనుక ఈ యొక్క ఒకటో పాదము రెండో పాదంతో భేదాలతో ఉంటే కనుక వివాహానికి అనుకూలత ఉంటుంది. కానీ ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే, ప్రత్యేకంగా జాతకంలో బలం ఎక్కువగా ఉండాలి, కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులు అనుకూలత ఉండాలి అన్న ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే అనుకూలత ఉంటుంది. చాలా వరకు కూడా చూసుకుంటే స్వరాశిని వివాహం చేసుకోకుండా ఉండడమే మంచిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దశానాథుడు అనుకూలత ఉండదు, ఒకే దశ నడుస్తూ ఉంటుంది. మహర్దశ అంతా కూడా అంతర్దశలో కూడా ఒకటే ఉంటాయి కనుక ఇంటికి చీటికి మాటికి అంతా కూడా గొడవలు అవుతూ ఉండడం, మరియు ఇక్కడ గోచారీత్యా కూడా చూసుకుంటే ద్వితీయ స్థానంలో రాహు సంచారం చేయడం, మరియు ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే కేతు సంచారం చేయడం, ఇక్కడ అనుకూలత ఉండదు అన్నమాట. అందుకని చెప్పేసి అని అతి శీఘ్రంగా కళ్యాణం కావాలి అంటే కనుక ఇటువంటి లోతైన విశ్లేషణ చేసుకుంటే కనుక మీ యొక్క జాతకం అంతా కూడా ఆనందంగా జీవించడానికి, వధువరులకంతా కూడా అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, వంశాభివృద్ధికి అంతా కూడా కారణమవుతుంది. అన్యోన్యత కలగాలి, అందరికి కూడా ప్రేమ అభిమానాలు ఎక్కువగా ఉండాలి, పరస్పరం అంతా కూడా అన్యోన్యత కలగడానికి ఈ యొక్క విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మకర రాశి జాతకులు ఇంకొన్ని చేసుకోకూడదు అని చెప్పేసి అంటే కనుక ఈ రాశి వాళ్ళని ప్రధానంగా రెండో రాశి అయినా ఈ యొక్క రెండో స్థానం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి నుంచి కుంభరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు, రెండో స్థానం అవుతుంది. రెండో రాశి ద్వితీయ వ్యయ స్థానాలు కూడా అంత అనుకూలత కాదు. అంటే ద్వితీయ వ్యయ స్థానం అని చెప్పేసి అంటే కనుక ద్వితీయ స్థానము రెండో స్థానం అవుతుంది. పన్నెండో రాశి అని చెప్పేసి అనుకుంటే ధనుస్సు రాశి అవుతుంది. ఈ ధనుస్సు రాశి జాతకులను కూడా మకర రాశి జాతకులకి అంత అనుకూలత కాదు. మరియు కుంభరాశి జాతకులు కూడా మకర రాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు కొన్ని ప్రత్యేకమైన స్థానంలో కనుక స్వరాశియే కాబట్టి మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. గ్రహమైత్రి కుదురుతుంది అని చెప్పేసి అని. కానీ లోతైన విశ్లేషణ చేసుకోవాలి. జాతకంలో గురుబలం కుదరాలి, శుక్రుడి యొక్కరంగా ఉండాలి, ఎటువంటి అంగారక దోషం ఉండకూడదు, అష్టమ స్థాన దోషం ఉండకూడదు. ఇటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి. ఇంత పరిష్కారం చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఏ స్థానం పనికిరాదు, రెండో స్థానం పనికిరాదు, మరియు రాశి పనికిరాదు, షష్ఠాష్టకాలు పనికిరావు. షష్ఠాష్టకాలు అని చెప్పేసి అంటే కనుక షష్టమ రాశి అంతా కూడా చూసుకుంటే మిథున రాశి అవుతుంది. మిథున రాశి కూడా అంత అనుకూలత కాదు. మిథున రాశి జాతకులకు కూడా ఈ యొక్క మకర రాశి జాతకులకి అనుకూలత ఉండదు. రాశి మైత్రి ఉన్నప్పటికీ కూడా, గ్రహమైత్రి ఉన్నప్పటికీ కూడా నక్షత్ర బంధనాలు కుదరకపోవడం కానీ, పరస్పరం వాళ్ళకంతా కూడా ఒకటే ఈ యొక్క ఐడియాలజీ ఉండడం, ఒకటే థింకింగ్ అని కదా థాట్స్ అని కూడా ఒకటే ఉండడం, పరస్పరం వీళ్ళకంతా కూడా డిస్ప్యూట్స్ అని ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కానీ, కోర్టు కేసెస్ కానీ, ప్రతినిత్యం కూడా ఆస్తి తగాదాలు అనేది వాళ్ళ ఈ యొక్క పురుషుడి యొక్క జాతకంలో పరస్పరంగా ఉండడం, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండడం, అన్యోన్యత లేకపోవడం, వివాహం అంతా కూడా విగిపోవడం, డైవర్స్ కేసెస్ అవుతూ ఉండడం, ఇటువంటి జాతకాలంతా కూడా చాలా వరకు ఎక్కువ వరకు విశ్లేషణ చేసినప్పుడు మా యొక్క పరిశోధనలో తేలినాయి అన్నమాట. అందుకని చెప్పేసి మిథున రాశి జాతకులు కూడా మకర రాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు ఇక్కడ చూసుకుంటే సప్తమ స్థానం ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మాత్రం ఇక్కడ బృహస్పతి అంతా కూడా సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు, అనుకూలత ఉంటుందని చెప్తారంతే కానీ అంత అనుకూలత కాదు. మీకు వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశ్వసన సంవత్సరంలో వివాహ యోగం శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. పరస్పర వీక్షణ అంతా కూడా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా గురు కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత యోగకరంగా ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది. కానీ కర్కాటక రాశి జాతకులు మకర రాశి జాతకులకి అంత అనుకూలత కాదు. షష్ఠ స్థానమైన మిథున రాశి కూడా అనుకూలత కాదు. మరియు అష్టమ స్థానమైన ఇక్కడ సూర్య భగవాను రాశి అయిన సింహరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అనుకూలత కాదు? షష్టాష్టకాలు ఎప్పుడైనా పరస్పరం వైరిగా ఉంటాయి, పరస్పరం మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంటుంది, అన్యోన్యత అంతా కూడా విగిపోతుంది. సింహరాశి జాతకుల యొక్క గుణగణాలంతా కూడా చూసుకుంటే మొండి వైఖరి ఎక్కువ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మా మాటే నెగ్గాలనే తత్వం ఉంటుంది. ప్రతి విషయం కూడా ధార్మికంగా ఉండడానికి, సత్యాన్ని పరిపాలన చేసుకోవడానికి, ప్రతినిత్యం కూడా సత్యాన్ని పలకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ మాట వినకపోతే కనుక అసలు లెక్క చేయరు. ఇటువంటి గుణగణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇటువంటి వైఖరి అంతా కూడా మకర రాశి జాతకులకి పరస్పరం అంతా కూడా గ్రహమైత్రి కుదరదు. ప్రధానంగా వైరితత్వం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అధిపతి అవుతాడు, ఇక్కడ సూర్య భగవానుడు అధిపతి అవుతాడు. పరస్పరం వైరి అనేది కుదరదు. అందుకని చెప్పేసి ఇంత విశ్లేషణ చేసుకుంటాం. అందుకని చెప్పేసి ఇక్కడ సింహరాశి జాతకులు మకర రాశి జాతకులకి అనుకూలంగా కాదు. ఇంత విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, దత్తాత్రేయ జపాన్ని ఆచరించడం, దత్తాత్రేయ కవచాన్ని చదువుకోవడం, దత్తాత్రేయ చరిత్రని చదువుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు ఆచరించాలి. కొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనగలు దానం చేసుకోవడం వల్ల జాతకంలో ఉండే గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మేము చేసే శాంతి హోమాది కార్యక్రమాలు మీరు పాల్గొనండి. జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య పండితులతో నిరూపణం చేసుకుని విశ్లేషణ చేసుకున్న తర్వాతే జాతకాలంతా కూడా చూపించుకోండి. తద్వారా మీకు అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం కానీ, సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, లక్ష్మీ నారసింహస్వామి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, మహాలక్ష్మి మూలమంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించడం వల్ల, మహాలక్ష్మి మూలమంత్రాన్ని అంతా కూడా వేద పండితులతోటి జపాన్ని ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. జాతకరీత్యా వివాహ ప్రతిబంధకాలంతా కూడా తిరిగిపోతాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. స్త్రీలంతా కూడా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించాలి. జాతకంలో ఎటువంటి దోషాలున్నా కూడా పోవాలి అంటే చెప్పేసి అంటే ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన విధానం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా నిత్య గౌరీ వ్రతాన్ని ఆచరించడం వల్ల మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి పూజ ఆచరించడం, ఒక ముత్తైదువుల తాంబూలం మీద ముత్తైదుల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. భూతాంబూలమో, పండు తాంబూలమో, వస్త్ర సహితంగా ఏదో జాకెట్ తాంబూలం లాంటిది ఏమన్నా మంచి చీర లాంటి సుగంధ ద్రవ్యాలు, మంచి గాజులు, మంచి ఆ యొక్క వస్తువులంతా కూడా దానం చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. దానాది కార్యక్రమాలు చేయాలి. గోమాత సేవ చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.